హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏం లేదమ్మా, ఈరోజు అక్కడక్కడ కొంచెం బ్లాగ్ తీస్తానండి, చూసేయండి, స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి టమాటా సాంబార్ చేస్తున్నాను. మా తాత వాళ్ళకి ఇద్దరికి టీ ఇచ్చేసాను. మా తాత చేనుకి వెళ్ళారు. మా అవ్వ పాలు తీస్తుంది బర్రెలకి. వీడియో కట్ స్కిప్ చేయకుండా చూడండి. సాంబార్కి ఇంట్లో కర్రపాకు అయిపోయింది, ఇక్కడ దొడ్లో తీసుకురావడానికి వస్తున్నా. ఇక్కడ మా చిన్న తవన ఉంది, చూపిస్తాను రండి. ఇంకో ఇదే, ఇదంతా కరివేపాకు చెట్లే. కనకాంబరం పోయినేసింది అని అన్నీ పోయినాయి. ఇప్పుడు ఎండల కాలం కదా, ఏముండవు. నెక్స్ట్ పండ్ల కాలం అయితే అన్నీ వస్తాయి బాగా. ఇప్పుడు పీక్కొని కడిగేసుకుంటా, ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి, ఈ మాదిరి అయితే పిక్కున్నాను. మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ పిక్కోవచ్చు. ఇంటి పక్కనే కదా చెట్టు, అందులోనే కడిగేస్తాను. ఈ నీళ్ళు పోసుకునే కదలే, మా బర్రెల కోట తాతాయి. మా బంగారం అక్కడ ఆటలాడుతున్నాడు. మా ప్రణతమ్మ ఇంకా పడుకున్నాడు. అన్నం వండేసాను, మజ్జిగ చేశాను. అవి నీళ్ళగా ఉన్నాయి అనుకోకండి, తిప్పాలి అవి. ఇప్పుడే సాంబార్, టమాటా చారు, వేడి వేడి టమాటా చారు. ఆరు మందికి అంట అన్నం. మళ్ళీ ఇంకో చరాలో పెట్టాను, మా అవ్వ ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు ఇవన్నీ వండేసి చల్లార్పి వాళ్ళందరికీ ఒక డోమ్లో పెట్టి మజ్జిగ అవన్నీ పోసి పంపించాలి చేనుకి. మా చేను చొప్ప కట్ట కడుతున్నారంట. చూడండి ఫ్రెండ్స్, రాత్రి ఇప్పటి సామాన్ అంతా ఇన్ని వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ దోమాలి. తిన్నాక కూడా ఇంకా ఉన్నాయి, అవి తిన్నాక దోమాలి మళ్ళీ. ఇక్కడ కాకులు, పిచ్చుకలు. చెట్టు కింద కూర్చున్నట్లు దోమితే ఎన్ని దోమినా ఇసుకే అనిపించదు. యాడి పోవాలి? యాడి పోవాలి? ఉప్పు ఎక్కినవా? ఉప్పనా? ఉప్పు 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 ఉప్పు. ఇది చిన్ని బచ్చ, చిన్ని చిన్ని వస్తాయి. ఇంకొచ్చి ఇక్కడ దేవుడి మూడం కూడా అన్నీ తీసేసాము. ఇప్పుడు గోడలంతా నీళ్ళు పోసి పారగొట్టుకోవాలి. డోరు, ఈ డోరు, ఇది మొత్తం, ఈ కటాంజనం మొత్తం కడుక్కోవాలి. ఈ గోడలు, ఈ కిటికీలు మొత్తం ఎటు జడ్డు క్లీన్ చేసేయాలి. ఈ కిటికీలు, ఈ కటాంజనం డోరు, ఇవన్నీ గూడిలో ఉన్నాయి. చెప్పులు మొత్తం తీసేసాను. ఇప్పుడు ఇవంతా క్లీన్ చేస్తా, చూసేయండి. మా పిల్లలు ఇద్దరు వాళ్ళు చేసే పొద్దున డబ్బులు ఇచ్చాడు చెడు పది రూపాయలు, ఇద్దరు కొట్టుకెళ్ళారు. నేను ఇక్కడ క్లీన్ చేసుకుంటా ఉన్నా. మా వాళ్ళు కొనుక్కొచ్చుకున్నాయి తినకుండా ఇద్దరు.
మా బర్రెదూడలకి, కుక్కలకి, చెట్టు పైన ఉన్న కాకులకి పిలిచి మరి కాకి తిను, కావు కావు తిను అని సగం వాటికి పెట్టేశారు ఇద్దరు. అడుగు నీళ్ళు తాగమండు బయటకు వచ్చిండు మయ్య. చిన్ని కన్నయ్య మా శ్రీహాన్ అబ్బా అసలు డిస్టర్బ్ చేయనీయడు పాపం, పని బాగా చేసుకొని ఇస్తాడు మయ్య ఇసుకీకుండా. మా అవ్వ తాతలు మధ్యాహ్నం వస్తారు, మళ్ళీ వాళ్ళకన్నా వండి పెట్టాలనేసి త్వర త్వరగా ముందే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టాను. లోపలంతా వారగొట్టొచ్చా, బయట కూడా వారగొట్టుకొచ్చుకున్నా. మధ్య మా బ్యార్ని వేసి అసలు ఎంత మట్టి ఉందంటే అండి, అబ్బబ్బబ్బా. ఈ ఉగాది క్లీన్ చేసినా కానీ ఈ ఉగాది చేసినట్టు క్లీన్ ఎప్పుడు చేయలే. ఫోర్ డేస్ పట్టింది టైం. ఎంత కొట్టినా మట్టి వస్తూనే ఉంది. ఇదిగో కురుకురే తెచ్చుకొని తీయమని చెప్తున్నాడు మా శ్రీహాన్. బట్టలు కూడా పిండేలే ఈరోజు, ఇంకా బట్టల పని సాయంత్రం ఉంది. ఇంకా నీళ్ళు పోసి నిదానంగా నాలుగైదు బిందెలు పట్టినాయి, రెండు రూములు గోడలు అంతా వరగొట్టడానికి. ఎంత కొట్టినా ఏం లాభం, మట్టి తొందరగా వస్తుంది, దెబ్బకు వస్తుంది. ఇట్లుంది మా ఉగాది క్లీనింగ్ అబ్బా. ఉగాది మాత్రం మాకు చాలా ముఖ్యం, మేము పెద్దల కోట వాళ్ళందరికీ పెట్టుకుంటాం, అందుకే ఉగాది మాత్రం ఇండ్లు ఇల్లు క్లీన్ చేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక రూము. ఇలాగ బయట కూడా అంతా కడిగి మంచాలు పెట్టాను. అక్కడ కూడా పంచంతా కడిగాను, టేబుల్ కడిగాను, గూళ్ళు కూడా అంతా కడిగేసాను, ఇవంతా కూడా కడిగేసాను. ఇవి ఇవి పూజారం కూడా ఇక్కడ అవన్నీ నీళ్ళు పోసి కడిగేసాను. కరెంటు పోయింది, బయట అంతా కడిగేసాను. మాకు ఎంత కడిగినా అదిగో ఎదురుగునే చెట్లు, దుమ్ము, ఎంత కడిగినా వస్తూనే ఉంటుంది, కడిగినంతసేపు కూడా ఉండదు. పని చేయాలన్నా ఇసుక పుడుతుంది, చేసేంతసేపు కూడా ఉండదు. ఇప్పుడు ఇదంతా వరకు కొట్టాం కదా, మళ్ళీ ఐదు నిమిషాలు మొత్తం దుమ్ము ఇంట్లోకి వస్తుంది. ఇక్కడ ఇదంతా కొట్టినంతసేపు కూడా ఉండదు. Not satisfaction. నడుములు పోయేటట్టు రెండు గంటలు చేస్తే ఇదిగో ఈ గాలికి దుమ్ముకి గంట కూడా ఉండదు, ఇట్లా ఉంటుంది. మా అవ్వ తాత చేనుకి వెళ్ళారు గడ్డికి సప్ప కోసం. ఇది చాలదన్నట్టు పండుగ ముందే మా ఫ్రెండ్ చూడండి, ఇదో ఇక్కడ సెల్లు పగిలి కొట్టింది. అక్కడ కట్టెతో ఉడతం కొట్టం పోయిందంట, ఆ ఉడత వల్ల సెల్లే పోయింది. ఇప్పుడు మళ్ళీ దీనికి ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు కావాలి. మా ప్రణతి చేసిన పనికి ఇంత ఖర్చు అయింది. నిన్నేమో కమ్మలు పోయినాయి, ఈరోజేమో సెల్లు పోగొట్టింది. ఇక్కడ కొట్టేసరికి ఈ స్క్రీన్ స్క్రీనే ఇంక అసలు కనపట్టల్లా, మొత్తం బ్లర్ అయిపోయింది. ఉడత చేసిన పనికి సెల్లు విలువ నాలుగు వేల రూపాయలు పడింది. పండగ ముందు రోజు అసలు ఇలా ఇలా అయిపోతుంది. నిన్న కమ్మలు, ఈరోజు ఇది. చాలా టెన్షన్ ఉందబ్బా అసలు. ఇదిగోండి ఇప్పుడు ఆ బర్రెలను కూడా పిలిచారు, ఆ బర్రెలను కూడా దోలుకుపోయి పేడంతా వేసుకుని రావాలి.
మెట్లు పోయింది.
మా పిచ్చమ్మ ఏదో కొనుక్కొచ్చుకున్నది, అది ఇప్పుడు పెట్టాలంట.
నేను బారగొట్టానా? నన్ను చూసి చూడు మా వాడు కూడా మళ్ళీ బారగొడుతున్నాడు. ఇందాకంతా పారగొట్టాను కదా, ఇప్పుడు అంతా కూడా తుడిచేసాను. గాలికి ఆరిపోతుంది అంతా. మా వాడు ఇక్కడ చేస్తున్నాడు పని. చాలేరా మట్టి ఓరా గబ్బడా గలీజ్దా బరందలొద్దాంరా, మన కీలం దొరద్దాంరా, తోలి పాడేసుకుని వద్దాం. ఇది నిన్న సాయంత్రం ఒకటి అల్లానండి, టైం లేదు. ఇంకా మూడు ఉన్నాయి, మూడు ఇప్పుడు అల్లుతా ఉన్నా. ఇంట్లో పని అంతా అయింది కదా. మా తాత వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు కల్లా వస్తారు. మా ఫ్రెండ్ తినేమో హోంవర్క్ రాసుకుంటుంది. మా బంగారం అక్కడ ఉయ్యాల నిద్రపోయిండు చల్లగా చెట్టు కింద. కాకులు ఒకటే అరుస్తూనే ఉన్నాయి అబ్బా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సాయంత్రం వరకు వీడియో కంటిన్యూ చేస్తాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా కాస్త. పల్లెటూరు వ్లాగ్స్ ఇప్పుడు ముందు ముందు వస్తాయి, ఉగాది వ్లాగ్స్, షాపింగ్ వ్లాగ్స్. ఇదిగోండి ఇక్కడ సాయంత్రం పనులు స్టార్ట్ అయినాయి. మా బర్రెలకి ఇక్కడ తొక్కు పడుతున్నాను. అలాగే అంట్లు కూడా తోమేశాను. బట్టలు నానబెట్టి ఫస్ట్ అంట్లు తోమేశాను, తర్వాత బట్టలు కూడా వాష్ చేసేసి ఆరేసాను. పిల్లలు విండలేదు ఇంకా, మా వరకు మాత్రం విండాను, మా అవ్వాయి నాయి. ఇంకా మా బర్రెలు అక్కడ గడ్డి మేస్తున్నాయి. మా బర్రెలకి ఎంత పెట్టినా అసలు ఆగనే ఆగవు. రంబులకు నీళ్ళు పెట్టి ఇక్కడ బిందెలు పెట్టేయాలి. ఎందుకు మా పిల్లలు ఇద్దరు ఇక్కడ పప్పులు తెచ్చుకొని తింటా ఉన్నారు వాళ్ళ చేతి దగ్గర కూర్చొని. వాళ్ళు చేసాము అక్కడ మినబ్బాళ్ళు, ఈరోజు శనగబ్యాళ్ళు చేస్తుంది, రోజు కొన్ని చేస్తూ ఉంది. అదిగో బిందెలు కూడా తెచ్చిపెట్టి దుమ్ము పడకుండా టవల్ కూడా కప్పేశాను. నీళ్ళు కాబెట్టడానికి కోసం నీళ్ళు కూడా పోసి పెట్టాను. కానీ మా పిల్లలు దాన్ని పోసేంతసేపు ఉంచలేదు, గబ్బులో పెట్టారు. మళ్ళా పోసాను. బయట బర్రెలు తక్కువ పడుతున్నాను. లోపల మిక్సీలో సాయంత్రం దోశ పిండి కోసం మిక్సీ పట్టాను. ఈ మధ్య దోశలే పోయలేదు పాపం పిల్లల కోసం పని వల్ల. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye, take care.